భూమి లోపల ఏం జరుగుతుంది? కాలిఫోర్నియా నుంచి కాశ్మీర్ వరకు 12 గంటల్లో అనేక ప్రదేశాల్లో భూకంపాలు. ప్రపంచంలోని అనేక దేశాల్లో భూకంప ప్రకంపనలు ఒకదాని తర్వాత ఒకటిగా సంభవించాయి. నిత్యం భూ ప్రకంపనలతో ప్రజల్లో భయాందోళన వాతావరణం నెలకొంది. గత గురు, శుక్రవారాల్లో భారత్లో పలు చోట్ల భూకంపం సంభవించింది. శుక్రవారం ఏప్రిల్ 5వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వార్లో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత 3.2గా నమోదైనట్లు జాతీయ భూకంప కేంద్రం తెలిపింది. రాత్రి 11 గంటల సమయంలో ఈ భూకంపం సంభవించినట్లు సమాచారం. అర్ధరాత్రి సంభవించిన భూకంపంతో కిష్త్వార్లో కలకలం రేగింది. రాత్రికి రాత్రే ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. దీంతోపాటు రాజస్థాన్లో కూడా భూకంపం సంభవించింది. ఇక్కడ పాలీలో మధ్యాహ్నం 1:29 ప్రాంతంలో భూకంపం సంభవించింది. దీని తీవ్రత 3.7గా నమోదు అయింది. అర్ధరాత్రి ఒక్కసారిగా భూమి కంపించడంతో ప్రజలు నిద్ర కోల్పోయారు. భయంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. అయితే ఇక్కడ కూడా ఎలాంటి నష్టం వాటిల్లినట్లు సమాచారం లేదు. అంతేకాదు, గురువారం రాత్రి హిమాచల్లో కూడా భూకంపం సంభవించింది. న్యూయార్క్, న్యూజెర్సీలలో భూకంపం. న్యూయార్క్ నగరం, ఉత్తర న్యూజెర్సీ చుట్టూ భూకంప ప్రకంపనలు సంభవించాయి. సమాచారం ప్రకారం న్యూజెర్సీలో భూకంప తీవ్రత 4.0. ఇక్కడ పలు ప్రాంతాల్లో భూకంపం కారణంగా భూమి కంపించింది. ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. అయితే భూకంపం కారణంగా ఎలాంటి ప్రాణ, ఆస్తి నష్టం జరగలేదు. అయితే ప్రజల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి.